జాతీయ రహదారి వెంబడి ఉండే ధాబా హోటళ్లు మద్యం, మత్తు పదార్థాలు విక్రయాలు చేస్తే హోటల్ యజమానులపై కఠిన చర్యలు తప్పవని డిచ్పల్లి సిఐ వినోద్ రెడ్డి హెచ్చరించారు. అసాంఘిక కార్యకలాపాలకు ప్రోత్సహిస్తే కటకటాలు తప్పవన్నారు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఆదేశాల మేరకు డిచ్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ వినోద్ రెడ్డి డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని ధాబా హోటల్ యజమానులతో సమావేశమై హోటల్ నిర్వాహకులకు పలు సూచనలను అందజేశారు. డాబా హోటల్ నిర్వాహకులు తప్పనిసరి సీసీ కెమెరాలను అమర్చుకోవాలని, గుర్తు తెలియని వారికి తమ హోటల్లో పనిచేయడానికి అవకాశం కల్పించవద్దని, ఎవరైనా అపరిచితులు ఎక్కువ సమయం తమ హోటల్లో సేద తీరిస్తే అనుమానం వచ్చిన వెంటనే తమను సంప్రదించాలని, నేరాలు అదుపులో ఉంచడానికి సహకరించాలన్నారు. గుర్తు తెలియని వాహనాలు తమ హోటల్ సముదాయాలలో నిలపవద్దని, మద్యము, గంజాయి, మాదక ద్రవ్యాల వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. జాతీయ రహదారి వెంబడి వాహనాలను నిలపవద్దని, రోడ్డుకి ఇరువైపులా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వాహనాలను రోడ్డుకు దూరంగా పార్కింగ్ చేయాలని, హోటల్ యజమానులు సురక్షితంగా ఉండి తమ వ్యాపారాన్ని చేసుకోవాలన్నారు. సమస్యాత్మకమైన వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ వినోద్ రెడ్డితో పాటు డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్, ఇందల్వాయి ఎస్ఐ సందీప్, జక్రన్పల్లి ఎస్ఐ మలిక్ రెహమాన్, సిబ్బంది సర్దార్, జగన్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని సీజ్ చేసి కేసులు పెడతాం. సో ఆ రేంజ్లో అంటే అందరికి ఈజీ మనీ కోసం ఎంత దూరమైనా పోతూ ఉన్నారు. సో అటువంటి వాళ్ళని పట్టుకున్నాం. అటువంటి వాడు మనిషి అన్నాక వాడు ఏదో ఒకటి తినాలి కదా, వాడు ఎక్కడి నుంచో వస్తాడు, తినాలి అంటే ఎక్కడో ఒక దగ్గర ఆగాలి. జనరల్గా మీ దగ్గరకు వచ్చేటివన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ లోకల్ పబ్లిక్ అయితే రారు కదా, लोकल पब्लिक नहीं आते है ना, वही लोग आके आपके पास आके खा जाते। मगर वो अच्छा आदमी है या बुरा आदमी है किसी को मालूम नहीं है। आपके पास ठहर गया तो कम से कम डेढ़ घंटे, एक घंटे, दो घंटे ऐसे ही बैठते, ऐसा आके खाली खा के नहीं जा सकते है ना। कुछ थोड़ा गैप देते हो ड्राइविंग के लिए, ऐसे ही करते। और कुछ लोग आके एक दिन दो दिन भी आपके पास ठहरते, क्योंकि कोई पूछने वाला नहीं है, क्योंकि वो तुम्हारे पास आके खा सकते। హైవేలలో అఫెన్స్లన్నీ కూడా రాసి ఫలానా వాళ్ళ మీద మీ వాళ్ళకి మీకు అర్థమవుతుంది, మంచోడా చెడ్డోడా. वो तुम्हारे पास एक घंटे दो घंटे ठहर के बाद वो खाना पीते बाद में घर जाएगा तो उसको क्रेडिट स्कोर पूरा होने के बाद मतलब ये गाड़ी आपके पास में ठहर नहीं है, कल आप अगर कोई ना पहचान वाले आके तुम्हारे पास गाड़ी रखे गए तो वही पुलिस ये पूरा होने की चांसेस है हमारे। और ये सर्किल में पूरा थर्टी किलोमीटर हाईवे है, थर्टी किलोमीटर, तीस किलोमीटर।
గౌరవ నిజామాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని జక్రాన్పల్లి, ఇందల్వాయి మరియు డిచ్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో హైవేలో మీద ఉన్నటువంటి దాబాలు అందరికీ పిలిచి ఇక్కడ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే హైవే పరిధి సుమారు ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నది. సో ఇక్కడ హైవే మీద చాలామంది అన్నోన్ పర్సన్స్ మూమెంట్ ఉంటుంది. ఎట్ the same time ఇక్కడ కొంత కొన్ని యాక్సిడెంట్ జోన్స్ కూడా ఉన్నాయి. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని హైవేలలో ఎట్టి పరిస్థితులు, హైవేల మీద ఉన్న దాబాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా లిక్కర్ సర్వ్ చేయకూడదు. ఒకవేళ అటువంటిది ఎవరైనా మా నోటీస్కి వచ్చిందంటే మాత్రం కన్సర్న్డ్ దాబా ఓనర్స్ మీద స్టా లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా ఇక్కడికి వచ్చేసి చాలామంది అఫెండర్స్ కానీ ఇంకా వేరే వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఉండేది కాబట్టి అటువంటి ఎవరైనా సస్పెక్ట్స్ కానీ ఎవరైనా ఉండేది ఉంటే మాకు ఎట్టి పరిస్థితుల్లో సమాచారం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క దాబాలో కూడా సీసీ కెమెరాస్ ఉండే విధంగా ప్రతి అన్ని ఏరియాలు కవర్ అయ్యే విధంగా, చుట్టుపక్కల అన్ని ఏరియాలు కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరా ఉండాలి. అంతే అంతేకాకుండా అందులో ఒక C C camera road side focus చేసి పెట్టే విధంగా ఉండాలని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు హైవే, మన జ్యూరిడిక్షన్లో హైవేలో జరిగేటువంటి గతంలో జరిగే చోటు చేసుకున్న సంఘటనలను దృష్టిలో పెట్టుకొని అన్న ఈ డ్రగ్స్ సరఫరా కావచ్చు, లేకుంటే ఇంకా ఎవరైనా పా అన్నోన్ అఫెండర్స్ వచ్చి మన దగ్గర అఫెన్సులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ దాబాలను విజిట్ చేసినప్పుడు వాళ్ళకి ఏమైనా అనుమానంగా ఉండేది ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మేము పోయి వెరిఫై చేసుకొని వాళ్ళను ప్రాపర్గా విచారిస్తాం. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ మాకు పోలీస్ శాఖ సహకరించాలని వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం. Thank you.